R R Kavali real ఎస్టేట్కి welcome. ఈరోజు నేను మీకు ఒక రెండు ఫ్లోర్ల ఇల్లు చూపించబోతున్నాను. ఈ ఇల్లు వచ్చి మనకి మాగుంట పార్వతమ్మ లేఅవుట్లో యూనియన్ బ్యాంక్ రోడ్డు అండి. యూనియన్ బ్యాంక్ రోడ్లో మనకి యూనియన్ బ్యాంక్ దగ్గరగా ఉంటుంది. చూడండి, ఇది సిమెంట్ రోడ్డు మొత్తం. ఇది ఇక్కడ మనకి యూనియన్ బ్యాంక్ నుంచి వచ్చే ఇది చూపిస్తానండి. ఇది ఇప్పుడు మనకి కనిపించేది ఈ రోడ్డు. ఇక్కడ వచ్చి మనకి యూనియన్ బ్యాంక్ నుంచి వచ్చే రోడ్డు ఇది. ఇది ఈశాన్య కార్నర్ అండి. మొత్తం ఇది పదహారు అంకణాలు ఇల్లు ఇది. ఇది కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్, కింద కార్ పార్కింగ్ కూడా ఉంది దీనికి. ఇంటి ముందు ఇరవై అడుగుల రోడ్డు, మనకి జిఎన్టీ రోడ్డు చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే పైన కూడా డబుల్ బెడ్రూమ్ ఇది. ఇది ఇంటీరియర్ అంతా ఓనర్ సొంతంగా చేసుకున్నదండి. ఇది మామూలుగా అయితే మనకి బిల్డర్లు చేసిస్తారు, కానీ ఇదైతే ఇంటీరియర్ సొంతంగా చేసుకున్నారు ఓనరు. అలాగే ఇది పైన రెండు బెడ్రూమ్లు, కింద రెండు బెడ్రూమ్లు. కానీ కొంచెం కింద అయితే కొంచెం స్పేస్ తక్కువగానే ఉండే బెడ్రూమ్లు, పైన అయితే చాలా స్పేస్ వచ్చింది, మంచిగా వచ్చింది. చూడండి, చుట్టూ ఇళ్ళ మధ్యలో చాలా మంచి ఏరియా అండి, చాలా కాస్ట్లీ ఏరియా. ఇక్కడ అంకణం రెండు లక్షల పైనే ఉంటుంది. ఇక్కడ మంచి మంచిగా ఇల్లులు అయితే చాలా కట్టున్నారు. అలాగే మనకి రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. చూడండి, మనకి ఇది చూ ఇల్లు ఇది కింద అయితే మొత్తం మార్బల్స్ వేశారు, పైన సీలింగు, కబోర్డ్స్ అన్నీ ఓనర్ సొంతంగా చేసుకుంది. కొంచెం కాస్ట్లీగా చేసుకున్నారు. ఈ రెంట్ కూడా మంచిగా వస్తుందండి. ఇక్కడ రెంట్ ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా ఇస్తున్నారు. ఇది కూడా రెంటెడ్ తీసుకొని రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా మంచి ఆప్షన్ ఇది. అలాగే మీకు అందరికి ఒక విన్నపం అండి, ఇక్కడ మేము చెప్పే రేటు ఇది మే మా సొంతంగా చెప్పట్లేదండి. అది రేటు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. ఇది మొత్తం ఓనరు ఎలా ఏ రేటు చెప్తే అదే రేటు చెప్తామండి. అది అది కొన్నిసార్లు కరెక్ట్ రేట్ ఉండొచ్చు, కొన్నిసార్లు చాలా హై రేట్ కూడా చెప్పొచ్చు ఓనరు. కానీ మేమైతే వీడియో చేసి మన వీక్షకులకు చూపించడం వరకే, రేటు విషయం మా చేతుల్లో ఉండదండి. కొన్ని రేట్లు అలాగే ఉంటవి. ఓనర్ ఏది చెప్తే అదే చెప్తాం మేము, అది గమనించగలరు. చాలామంది కాల్ చేసి ఇది రేట్ ఎక్కువ అండి, అది అంత రేటు చెప్పారండి అని అడుగుతున్నారు. మా చేతుల్లో ఉండదండి రేట్ అనేది, అదే అమ్మే ఓనర్ ఇష్టం అండి. ఓనరు ఎంత రేట్ అని చెప్తే మేము అంతే రేటు చెప్తామండి. ప్లీజ్ మమ్మల్ని అయితే దీంట్లో ఇది కాదు అది. Thank you. ఈ ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు వచ్చి బయట ఒక బాత్రూము, లోపల రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, చుట్టూ స్పేస్ బాగా వచ్చిందండి. మనకి ఇది పార్వతమ్మ లేఅవుట్లో మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే మొత్తం కబోర్డ్స్ కానీ సీలింగ్ కానీ ఓనర్ చాలా సొంతంగా చేసుకున్నారు. దీని రేటు కూడా నేను లాస్ట్లో మీకు చెప్తానండి. మొత్తం వీడియోని మిస్ అవ్వకుండా మొత్తం చూడండి. ఇది కబోర్డ్స్ కూడా అతను సొంతంగా చేసుకున్నాడు కాబట్టి చాలా కాస్ట్లీగా మంచిగా చేసుకున్నాడు. ఇది వచ్చి పదహారున్నర అంకణం, ఈశాన్య కార్నరు, తూర్పు రోడ్డు అండ్ ఉత్తరం రోడ్డు, ఈశాన్య కార్నరు. మనకి టౌన్కి దగ్గరగా కూడా ఉంటుంది. మనకి ఇక్కడి నుంచి బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ చాలా దగ్గరగా ఉంటుంది. పార్వతమ్మ లేఅవుట్ అంటే మనకి ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా వస్తుంది ఇది. చాలామంది ఎక్కడండి ముసునూరు రోడ్డు అని అడుగుతున్నారు. ఇది పార్వతమ్మ లేఅవుట్ అనేది మనకి ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా వస్తుంది ఇది. అక్కడే యూనియన్ బ్యాంక్ కూడా. ఇది మనకి దేవుడి గది కూడా దీనికి సపరేట్గా ఇచ్చారండి. మామూలుగా అయితే దేవుడి గది వంట రూమ్లో ఇస్తారు, కానీ దీనికైతే దేవుడి గది సపరేట్గా ఇచ్చారు. డైనింగ్ మనకు వచ్చేసరికి హాలు పెద్దగా వచ్చింది. రెండు బెడ్రూమ్లు పెద్దగా వచ్చినాయి. మనకి ఇంకో ఫ్లోర్ అయినా పైన వేసుకోవటానికి కూడా మనకి ఇంకో ఫ్లోర్ కట్టడానికి కూడా మనకి పైన డమ్మీ పిల్లర్లు ఇచ్చున్నారండి. అవి కూడా చూపిస్తాను మీకు. ఇల్లు అయితే చాలా మంచిగా ఉందండి. ఆ ఇల్లు కట్టి ఒక ఆరు ఏడు సంవత్సరాలు అయి ఉండొచ్చు, ఓనర్ అదే చెప్పారు మాకు. చూడండి, పైన అయితే మళ్ళీ మనకి ఇంకో ఫ్లోర్ వేసుకోవడానికి కూడా డమ్మీ పిల్లర్లు వదిలి ఉన్నారు. పైన ఇంకొక ఫ్లోర్ వేసుకోవచ్చు. అలాగే ఈ ఇంటి కాస్ట్ వచ్చి ఓనరు వన్ సిఆర్ చెప్తున్నారండి, కోటి రూపాయలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మీకు డైరెక్ట్ ఓనర్తోనే కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. అలాగే మా దగ్గర ఓపెన్ ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అలా ఈ అవైలబుల్లో ఉన్నాయండి. మా దగ్గర ఫ్లాట్స్ అయితే ఏడు లక్షల నుంచి ఎంతకైనా ఉన్నాయండి. కావలి టౌన్ దగ్గరలో మనకి ఏడు ఎనిమిది లక్షల్లోనే ఫ్లాట్స్ ఉన్నవి. ఇరవై అంకణాలు, ఇరవై ఐదు అంకణాలు ఫ్లాట్స్, ఓపెన్ ఫ్లాట్స్. అలాగే అపార్ట్మెంట్ ఫ్లాట్లు కావాలంటే ముప్పై లక్షల నుంచి ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనాలనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you.